బీజేపీ సీనియర్ నాయకులు భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఆయన జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు రాకేష్ మాట్లాడుతూ భారత రాజకీయ వ్యవస్థలో ప్రతిపక్షాల మన్నన కూడా పొందిన ఏకైక నాయకుడు వాజ్పేయి గారిని అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు ప్రధాని పదవి పోతుందని తెలిసినా కూడా కేవలం ఒకే ఒక ఓటుతో ప్రధాని పీఠం కోల్పోయాడు. కానీ ఒక్క ఓటు కూడా అక్రమంగా ప్రభావితం చేయలేదు. పెళ్లి కూడా చేసుకోకుండా భారతావని సేవ చేసిన దర్శనికుడు అటల్ జీ అని అటువంటి నాయకుడి గురించి నేటి తరానికి తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మారుతా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మోదుగుపల్లి గంగాధర్, మండల ప్రధాన కార్యదర్శులు చింతకుంట గంగాధర్, చిర్రం తిరుపతి, నాయకులు పెరుక గంగరాజు, చింతకుంట సాగర్, కూతురు మహేందర్ రెడ్డి, అయోధ్య పరశురాములు, పెరుక రంజిత్, పోవారి మహేష్, మేడ్శెట్టి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
నడిపించినటువంటి యోధుడు ఆయనే. మన దేశం కోసం మా పెళ్లి చేసుకోకుండానే దేశం కోసం మన ప్రజల కోసం సేవ చేసిన మహానుభావుడు. నిజంగా ఆయనే జన్మదిన సందర్భ సందర్భంగా ఇవాళ జయంతి వేడుకలు మా చందుర్తి మండల కేంద్రంలోని మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. నిజంగా ఆయన ఆశయాలను నేటి యువత కొనసాగిస్తూ మునుముందు కూడా ఆయన ఆశయాలు నెరవేరే నెరవేరే విధంగా మనం అందరం పనిచేయాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అదేవిధంగా కృషి చేస్తూ భారతీయ జనతా పార్టీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన కూడా నరేంద్ర మోడీ గారు కూడా పెళ్లి చేసుకోకుండా మన భారతదేశ మన భారతదేశ ప్రజల కోసమే పని నిరంతరం పనిచేస్తున్న సందర్భంగా మన వాజ్పేయి గారి అడుగుజాడల్లో మన అందరం నడవాలని కోరుకుంటూ జయంతి శుభాకాంక్షలు మన ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
వాజ్పేయి గారి మరి జయంతి సందర్భంగా మరి నేటితో వారి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ మహానుభావుణ్ణి మరొకసారి తలుచుకొని మరి వారి సేవలు భారతావనికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, వారు ప్రధానిగా ఉన్నప్పుడు వారు తీసుకున్న నిర్ణయాలు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ నేతగా వారి నిర్ణయాలు మరి చాలా వరకు దేశాన్ని ప్రభావితం చేశాయి. మరి అటువంటి మహానుభావుణ్ణి మరొకసారి నేటి తరానికి వారి జీవిత విశేషాలను తెలియజేసే విధంగా వారి జయంతిని చందుర్తి మండల కేంద్రంగా జరుపుకొని మరి వారి జీవితంలోని ముఖ్య విషయాలు నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకొని మరి దేశభక్తి, జాతీయత భావాన్ని ప్రతి యువకుని లోపల కూడా రగిలించే విధంగా నేటి తరానికి మరొకసారి వారి పూర్తి జీవిత విశేషాలను తెలియజేసే విధంగా మరి నేటి రోజున చందుర్తి మండల కేంద్రంలో వారి జయంతిని భారతీయ జనతా పార్టీ మండల పక్షాన ఘనంగా జరుపుకోవడం జరిగింది.
వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించే ఈ యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి రాజనీతిజ్ఞుడు అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఈ దేశంలో రాజకీయాలను మలుపు దింపినటువంటి వ్యక్తి. మరి రాజకీయం అంటే ఏదో ఆయన ఒకసారి ప్రధానమంత్రి పదవి కూడా తృణప్రాయంగా ఒక్క ఓటుతో ఏ విధానంగానైనా ఆ ఓటు ద్వారా ఆ ఓటు తెచ్చుకోవస్తుండే, అయినా కానీ ఈ పదవి నాకు అవసరం లేదు అనేటటువంటి తృణప్రాయంగా ప్రధానమంత్రిని ప్రధానమంత్రి పదవిని కూడా వదులుకున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే రాజకీయ విలువలకు ఆయన ఎంతో పెద్దపీట వేశారు. మరి అలాగే మన దేశంలో పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించి మన దేశ విలువను, మరి మన దేశానికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బయట ప్రపంచ దేశాలకు తెలియజేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి ఆ వ్యక్తి యొక్క ఆశయాలను మనము ప్రధానమంత్రి వాజ్పేయి గారి ఆశయాలను కొనసాగించాలి. మరి ప్రతిపక్షాలు కూడా మెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి. మరి యొక్క ఆశయాలను కొనసాగించాలని ఈ యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
భారత్.